సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఆర్సీపురం అమీన్పూర్ బీరంగూడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి యొక్క గోశాల వద్ద రామకృష్ణ నగర్ ఆర్యవైశ్య సంఘం ప్రభాకర్ గుప్తా మరియు రామకృష్ణ నగర్ కాలనీ అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో గోపూజ మరియు గరకు స్తంభం ప్రతిష్ట ఆధ్యాత్మిక కార్యక్రమం, గోవులకు మేత సరఫరా కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బృందం. ఈరోజు బీరంగూడ శివాలయం గోశాల వద్ద ఆర్యవైశ్య సంఘం రామకృష్ణ నగర్ అధ్యక్షులు దూదిపర్తి నాగమల్లేశ్వరరావు, వైశ్య సంఘం జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ ప్రభాకర్ గుప్తా ఆధ్వర్యంలో గోపూజ కార్యక్రమం గొప్పగా జరిపించడం జరిగింది.
కలిసి ఒక డీసీఎం గడ్డి కూడా ఈ రోజు ఇక్కడ వేయడం జరిగింది. దానికి తోడ్పాటు అందించిన సంఘ సభ్యులకు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గోమాత.
మీరు ఫోటోలు దిగండి ఆవులను.
గోమా చాలా సంతోషం. ఈరోజు మన బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం గోశాలలో మన పెద్దలు ప్రభాకర్ గుప్తా గారు మరి ఎంతో సహృదయంతో ఇలా గోవులకు ఏదైతే ఏమంటారు దీన్ని, గర్కస్తంభం
రామకృష్ణ నగర్ రామకృష్ణ నగర్ సంఘంలో.
రామకృష్ణ గారి సంఘం ఆధ్వర్యంలో పెద్దలు ప్రభాకర్ అన్న గారు, గుప్తా గారు వారి పెద్ద మనసు చేసుకొని మరి గోవులను సంరక్షించుకోవాలని ఒక గొప్ప గొప్ప సంకల్పంతో మరి ఈరోజు గోవులకు మేత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గోవు సంరక్షణ చాలా గొప్ప విషయం ఇది. మరి మనము మన తాతలు ముత్తాతలు ఉన్నప్పుడు అయితే మా జనాల కంటే గోవులు ఎక్కువ ఉండేనంట. మరి ఇప్పుడు జనాలు ఎక్కువైతున్నారు, గోవులు తక్కువైతున్నాయి. కాబట్టి ఇప్పుడు గోవులను సంరక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోవులని రక్షించుకోవాలి. ప్రతి ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతున్నట్టుగా ప్రపంచ సమాజంలో పంచభూతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దానిలో ముఖ్యంగా గోవులని సంరక్షించుకుంటే మనకు ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి మంచి ఆరోగ్యం ఉంటుంది. మరి ఆ శ్రీకృష్ణ భగవాని కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలి. మన ప్రభాకర్ అన్న మరి ఆయన చేస్తున్నటువంటి మంచి కార్యక్రమానికి ఆ శివ పరమాత్మని ఆశీర్వాదం ఉండాలని కోరుతూ మరోసారి అందరికీ కూడా ఈరోజు ప్రభాకర్ అన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గోమాతకి
జై గోమాతాకి, గోమాతాకి, గోమాతాకి. కృష్ణం వందే, కృష్ణం వందే, జై గోమాత.